Hi all of you, welcome to my channel. ఈరోజు నేను breakfast లోకి upma చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా టూ త్రీ మినిట్స్లోనే ఈజీగా చేసుకునే upma తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ను upma రవ్వ తీసుకుని పెట్టుకోవాలి. వన్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ముందుగానే చాప్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని రవ్వ ముందు వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకుంటే మనకు upma చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ అదే బాండీలో two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ ఒకేసారి వేసుకొని కాసేపు వేగనివ్వాలి. అందులో పల్లీలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోని మనం వన్ అండ్ హాఫ్ upma రవ్వ తీసుకున్నాం కదండి ఈ గ్లాస్తో, దీంతో two and half glasses water తీసుకున్నాను. మీకు ఇంకా మెత్తి మెత్తగా కావాలి upma అనుకుంటే ఇంకా ఇంకా వన్ గ్లాస్ అట్లా వాటర్ పోసుకోవచ్చు. లేదు మేము మెత్తగా తినం పొడి పొడిగా తింటామంటే వన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్ సరి సరి వేసుకోవచ్చు. దాని తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మెల్లిగా సిమ్లో పెట్టేసుకొని upma రవ్వ వేయించి పెట్టుకున్నంత స్లోగా వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇట్లా ఉండలు కట్టకుండా స్లో కలిపి పెట్టుకుంటే అంతే అండి, upma రెడీ అవుతుంది. టూ మినిట్స్ మనం upma రవ్వ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్.